పర్లేదు, బాగానే ఉంది. కాకపోతే టికెట్లు కొంచెం రేట్లు ఎక్కువ అయిపోతున్నాయి కాబట్టి కొంచెం ఫ్రీ కాబట్టి కొంచెం పర్లేదండి. మహిళలు కంటే కొంతమందికి అమౌంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదండి. కొంచెం బా కొంచెం బాధతో ఎక్కుతారు, అప్పు చేసి కూడా ఎక్కిన కూడా ఉన్నారు. ఇది కొంచెం పద్ధతి బాగానే ఉంది.
మహిళలకి Free Bus పెట్టడం అనేది చాలా మంచిదే, ఎందుకంటే చాలా హెల్ప్ అవుతుంది. ఈ ఇంతవరకు కూడా చాలా ఛార్జెస్ పెట్టి వచ్చాం కదా, మహిళలకు పెట్టడం అనేది హ్యాపీయే. చాలా అమౌంట్ అయ్యేది, చాలా హ్యాపీగా ఉంది. ఉమ్.
బెటర్ ఇంతకు ముందు కంటే. కానీ చూడాలి మరేమో, Free Bus కదా, అందరినీ ఒకసారి ఎక్కించేస్తారో లేదో, ఇప్పుడులాగా ఫ్రీగా కూర్చోబెడతారో ఏమో చూడ అది కూడా చూడాలి కదా. దానివల్ల నెగిటివ్ ఉంది, పాజిటివ్ ఉన్నాయి, రెండు ఉన్నాయి. నెగిటివ్ అంటే ఇప్పుడు ఆటో డ్రైవర్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, మరి వాళ్ళకు కూడా ఆదాయం ఉండదు కదా, మరి దీనివల్ల కొంచెం వాళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతారు.
చంద్రబాబు నాయుడు ఉండబట్టే అందరూ ఉచితంగా వెళ్తున్నారు, లేకపోతే వెళ్ళరు. డబ్బు డబ్బు అంతా కానీ అవ్వదు ఎక్కడికి వెళ్ళినానికి అనేసి చెప్తాను. బాగా అనిపిస్తుంది. మన ఇష్టం, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఆధార్ కార్డు ఒకటి పెట్టుకొని వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళినా తిరిగి పంపిస్తాడు అని చెప్తాం.
పదిహేను నుంచి చంద్రబాబు నాయుడు గారు బస్సులు వేస్తున్నారు కాబట్టి ఎంత దూరమైనా వెళ్ళేసి రావచ్చు. చాలా ఇంత ముందుగా లేకుండా ఆనందంగా వెళ్ళవచ్చు.
బస్సు పెట్టడం బాగానే ఉందండి. ఇప్పుడు మధ్యతరగతులు పేదోళ్ళు గట్రా వెళ్ళాలంటే ఇబ్బందే కదా. మాకు ఇప్పుడు ఛార్జీలు సేవ్ అవుతాయి. మా బాబుకి ఒంట్లో బాగులేదు, కేజీహెచ్కి మేము నెలకు రెండు సార్లు రావాలి. ఛార్జీ కట్టుకొని రావాలంటే బాధే. ఇప్పుడు Free Bus వేస్తే బస్సులో మేము రావచ్చు. ఇంకా అక్కడ కూడా కొంచెం మందులకి ఎప్పుడు డాక్టర్ గారు రమ్మంటే అప్పుడు వెళ్ళాలి. ఇప్పుడు గబుక్కుని ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇప్పుడు మాలాంటి భర్త లేని ఆడవాళ్ళకి అందరికీ బాగానే ఉంటుంది కదా. చంద్రబాబు నాయుడు గారు చేసిన బాగుంది. ఇంకా నెక్స్ట్ సారి కూడా ఆయనే వస్తాడు, నేనే కన్ఫర్మ్గా చెప్తాను.
అంటే ఉచిత బస్సు ఇంతకు ముందు అయితే ఇలాంటి అవకాశాలు మాకు లేవమ్మా. ఇప్పుడు ఆడవాళ్ళము మనకి ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీగా వెళ్ళి రావచ్చు అన్న ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం అయితే పెట్టడం అయితే మాకు చాలా సంతోషంగా ఉందమ్మా. హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఇదే కాకుండా ఆడవాళ్ళకి అదే అమ్మ ఒడి, తర్వాత ఆడబిడ్డ నిధి, ఇవన్నీ అసలు అన్నీ కల్పించడం వల్ల కూడా మాకు ఎంతో సంతోషంగా ఉంది.
మేము బీయింగ్ ఎ స్టూడెంట్ మేము డైలీ కాలేజ్కి అప్ అండ్ డౌన్ చేయాలంటే ఎంతో కొంత ఛార్జెస్ పే చేయాలి. డైలీ మా parents daily wage workers, so daily మాకు ఛార్జెస్కి మనీ ఇవ్వడానికి వాళ్ళకి ఉండకపోవచ్చు. బస్ పాస్ తీసుకున్న మంత్లీ దానికి ఎంతో కొంత పే చేయాలి. కానీ ఈ Free Bus స్కీమ్ వల్ల మాకు ఫీజుతో పాటు కొంచెం ఈ ఛార్జెస్ బర్డెన్ అనేది తగ్గుతుంది. So thanks to government for implementing free bus scheme. Secure and only we are safe from gents only. ఇది ఉమెన్స్కే కాబట్టి మేము సేఫ్గా ఫీల్ అవుతాం జర్నీ చేయడానికి. సో మేము ఎక్కడికైనా వెళ్ళడానికి స్కోప్ ఉంటుంది. మేము ఏ భయం లేకుండా జర్నీ చేయొచ్చు.
వెరీ గుడ్ అండి, చాలా బాగుంది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పథకాలన్నీ చాలా బాగున్నాయి. అంటే స్త్రీలు కూడా మనం కూడా ఏంటంటే దూసుకొని వెళ్ళిపోకూడదు, ప్రభుత్వానికి అనుగుణంగా వాళ్ళకి పద్ధతులు అనుగుణంగా ఉంటే చాలా బాగుంటుందని నేను నాకు అనిపిస్తోంది. బట్ ప్రభుత్వ పథకాలు కానీ వాళ్ళు అందించే సేవలు కానీ చాలా బాగున్నాయండి. We are very satisfied. రాష్ట్ర ప్రభుత్వం మొత్తం తిరగడానికి ఇది ఇస్తున్నారు కాబట్టి చాలా బాగుందండి. పథకం మాత్రం చాలా బాగుంది.
రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం కల్పించబోతుందని వాళ్ళ మొహాలలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఆధార్ కార్డు చూపిస్తేనే వాళ్ళు ఎంత దూరమైనా రాష్ట్రం మొత్తం ప్రయాణించవచ్చు. ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలుపు.